G R nine Telugu టీవీకి స్వాగతం.
హిందూ ధర్మం గురించి నేను మాట్లాడా, హిందువుల గురించి మాట్లాడా. నువ్వు కనుక ఓడిపోతే, నీ పార్టీ కనుక కరీంనగర్లో ఓడిపోతే నువ్వు రేపు రేపటి నుంచే రాజకీయ సన్యాసం తీసుకొని నువ్వు వాళ్ళ ఆచార వ్యవహారాలను పాటిస్తూ బతికే దమ్ము నీకుందా? దానికి సిద్ధం, నీకు సిద్ధము సిద్ధమా ఆలోచించు. ఇవాళ నీ బిడ్డ నేను కరీంనగర్లో, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో నీ పార్టీకు డిపాజిట్ రాకుండా చేస్తారు హిందువులందరూ, గుర్తుంచుకో. డిపాజిట్ రాదు. నువ్వు నిన్న తెలిసింది వాళ్ళ ఇలా కరీంనగర్ యువతకు అప్పీల్ చేస్తున్నా, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం హిందువులకు అప్పీల్ చేస్తూ అప్పీల్ చేస్తున్నా. కేసీఆర్ మాట్లాడిన వ్యాఖ్య చూడండి. కాంగ్రెస్ పార్టీ ఇలా వాళ్ళ ఓట్ల కోసం తాపత్రయపడుతుంది. ఈ రెండు పార్టీలు ఈ రెండు పార్టీలు ఒకడు వెయ్యి రూపాయలు ఇస్తే ఇంకోటి ఐదు వేలు ఇస్తున్నాడు. ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు ఇచ్చి వాళ్ళ ఓట్ల కోసం ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఇవాళ గతంలో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళే ఓడగొట్టారు నన్ను, అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళే ఓడగొట్టారు. ఇవాళ మీరు గెలిపిస్తారని మాత్రమే ఇలా నేను ఎంపీగా పోటీ చేస్తున్నా. కాబట్టి దయచేసి ఆలోచించండి. నా ప్లేస్లో ఏ నాయకుడినా ఏ కార్యకర్త ఎన్నికల్లో పోటీ చేయడు. ఇవాళ మీరున్న ధైర్యం, మీరు గెలిపిస్తారన్న విశ్వాసం, మీరు నాతో ఒక శక్తిగా ఉంటారని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. ఇలా హిందూ సమాజం జాగృతం కావాలి. లేకుంటే కేసీఆర్ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా మళ్ళీ ఒక వర్గానికి కొమ్ము కాసి వాళ్ళ ఓట్ల ద్వారానే గెలుస్తాం, వాళ్ళకే కొమ్ము కాస్తాం, హిందూ సమాజాన్ని పట్టించుకోం, హిందువులలో ఐక్యత లేదు అని చెప్పి ఒక తప్పుడు సంకేతాన్ని ఇచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి నేను అప్పీల్ చేస్తున్నా, నా కోసం కాదు, ధర్మం కోసం నాకు ఓటేయండి. అలా ధర్మరక్షణ కోసం ఓటేయండి. హిందువులందరూ జాగృతమైనరు, హిందువులందరూ ఐక్యతగా ఉన్నారు. హిందువుల ఐక్యత మారితే ఏ విధంగా ఫలితాలు వస్తాయో మరొక్కసారి నిరూపించాల్సిన బాధ్యత ఇలా హిందూ సమాజం మీద ఉంది. నేను హిందూ ధర్మం గురించి, మతం గురించి మాట్లాడలే, నేను అభివృద్ధి గురించి మాట్లాడుతున్నా, నేను కొట్లాడిన తీరు గురించి మాట్లాడుతున్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీ ఇచ్చి మోసం చేసిన విషయాన్ని మాట్లాడుతున్నా. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా వంచించి మోసం చేసి మళ్ళా డ్రామాలు ఆడుతుందో దాని గురించి నేను మాట్లాడినా. మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయాలని మాట్లాడినా. మన నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఏ విధంగా అభివృద్ధి చేసిండు, ఈ దేశంలో పేద ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు ఇచ్చిండో దాని గురించి నేను మాట్లాడుతుంటే ఇవాళ కేసీఆర్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మత రాజకీయాలు చేస్తూ, మత విద్వేషాలు రగిలిస్తూ, ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోరి. వాళ్ళు మతతత్వాదులా, నేను మతతత్వాదినా? ఎస్ బరాబర్, మీరు మతం గురించి మాట్లాడారు కాబట్టి ఎస్ నా ఎజెండాదే, నా ఎజెండాదే. ఇప్పటి నుంచి మీ దమ్ముంటే మీరు గెలవండి. అలా మీరు కొమ్ము కాసే మతానికి దమ్ముంటే మీరు గెలవండి, నా ధర్మానికి దమ్ముంటే నా ధర్మ రక్షకులు నా హిందూ సమాజం నన్ను గెలిపిస్తుంది. ఈ సవాలుకు కేసీఆర్ సిద్ధం కావాలి.